Hi friends, welcome back to our channel. 1000 కోట్లు ఇచ్చిన ఈ ఐదు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఈ ఐదు రాశుల వారు ఏకంగా 25 ఏళ్ల పాటు అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. మరి అదృష్టం పట్టే ఆ ఐదు రాశులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఈ ఐదు రాశుల్లో మొదటి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. వీరికి తరతరాలకి తరగని ఆస్తి అనేది రాబోతుంది. ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో వారికి అదృష్టం కలిసి రాబోతుంది. వీరికి ఏ రకంగా చూసినా అదృష్టమే. ఇక రెండవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం లేక ఉద్యోగం కోసం ఎవరైతే వేచి చూస్తున్నారో వీరికి తగిన మంచి ఉద్యోగం అయితే లభించే అవకాశం కనిపిస్తుంది. వీరికి ఏ రకంగా చూసినా అదృష్టమే కలిసి రాబోతుంది. ఇక మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి కూడా అదృష్టం రాబోతుంది. తలుపు తట్టి లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. అలాగే మీకు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వీరికి వ్యాపారంలో కోట్ల ఆదాయం వచ్చి పడిపోతుంది అంతే. అలాగే నాలుగవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి వీరు ఏదనుకుంటే అది జరిగిపోతుంది. వీరు వీరి జీవిత భాగస్వామితో అలాగే వీరి పిల్లలతో కలిసి సంతోషంగా వీరి జీవితాన్ని గడిపేస్తారు. వీరిలో లైఫ్లో ఉన్న కష్టాలన్నీ ఇప్పుడు తీరిపోబోతున్నాయి. అలాగే ఎప్పటి నుంచో వీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ పోటీ పరీక్షల్లో విజయం సాధించలేకపోతున్నారు. ఇప్పుడు అందులో విజయం సాధించే అవకాశం ఉంది. ఇకపోతే ఐదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఎంతకాలంగానో ఎన్నో కష్టాలను అనుభవిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆ కష్టాలన్నీ తొలగిపోయి వీరికి కోట్ల రెట్ల లాభం అయితే కనిపిస్తుంది. వీరికి ఏ రకంగా చూసినా లాభాలే. అలాగే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం ఎక్కువగా కనిపిస్తుంది. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఐదు రాశుల వారు 1000 కోట్లు ఇచ్చినా వీరి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.